అందరికీ నమస్తే అండి. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు నిన్న మొన్న ఒక కొన్ని సంచలనమైన కామెంట్స్ చేశారు. సో ఆ కామెంట్స్ అందరూ వినే ఉంటారు. అది రకరకాల ఛానల్స్లో ఆయన ఏం మాట్లాడారు అనేది వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను ఉద్దేశించి, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన తీరుని, అలాగే పర్టికులర్గా కమ్మ సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా టార్గెట్ చేశారనేది కొన్ని లైవ్ ఎగ్జాంపుల్స్తో సహా ఆయన కొన్ని పరుష పదాలు వాడి మరీ అందరికీ అర్థమయ్యేలా చాలా సీరియస్గా అగ్రెసివ్గా మాట్లాడారు. ఒక తుచ్చుడు కరోనా వ్యాక్సిన్ తీసుకొచ్చిన కంపెనీకి కూడా కులాన్ని ఆపాదించారు, వ్యవస్థలకు కులాన్ని ఆపాదించారు, అధికారులకు కులాన్ని ఆపాదించారు, ఎన్నికల వ్యవస్థకు కులాన్ని ఆపాదించారు అని ఒక తుచ్చుడు సీఎం కుర్చీ ఖాళీ గోటికి కూడా సరిపోని ఒక తుచ్చుడు ఆ కుర్చీలో కూర్చొని ఇష్టానుసారం పరిపాలించాడని చెప్తూ, అటువంటి వాడు మళ్ళీ నెవర్, మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడూ కూడా ఆ కుర్చీ ఎక్కకూడదు, ఆ స్థాయికి రాకూడదు, ఆ స్థానానికి రాకూడదు, దానికోసం అందరూ కలిసి పనిచేయాలి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను అని చెప్పి చాలా అగ్రెసివ్గా చాలా సీరియస్గా ఏబి వెంకటేశ్వరరావు గారు కామెంట్ చేశారు. అది ఆయన బాధ, ఆయన ఆవేదన, ఆయన కడుపు మంట, ఆయన ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి బాధితుడు. ఆయన మీద నేరారోపణలు చేసి ఎటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ దాదాపుగా నాలుగున్నరేళ్లకు పైగా పోస్టింగ్కు దూరం చేశారు. ఒక ఐపీఎస్ అధికారి కెరీర్ మొత్తం మీద ముప్పై ఏళ్ల పాటు సర్వీస్లో ఉన్నప్పుడు చివరి చివరిలో ఆయన రిటైర్ అవ్వబోయే ముందు ఒక ఉన్నత స్థాయిలో రిటైర్ అవ్వాలి అని కోరుకుంటాడు. నిజానికి ఏబి వెంకటేశ్వరరావు గారు డీజీపీ అవ్వాల్సిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని చాలా దారుణంగా మానసికంగా ఆవేదనకు గురిచేసి పోస్టింగ్లు ఇవ్వకుండా కేసులు పాలు చేసి అనవసరంగా బురద జల్లి కులాన్ని ఆపాదించి దూరం పెట్టారు. సో అది ఆ ఆ ఆవేదనని ఏ విధంగా బయట పెట్టాలని చూస్తున్న ఏబి వెంకటేశ్వరరావు గారికి సరైన వేదిక దొరికింది, మాట్లాడారు. అనర్గళంగా చాలా చాలా గట్టి పదాలనే వాడారనమాట జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి. అయితే ఆయన ఇచ్చిన పిలుపు ఏ మేరకు చేరుతుంది పబ్లిక్కి కానీ లేదా వాళ్ళ కమ్యూనిటీకి కానీ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఒకటి మాత్రం నిజం, ఆయన కమ్మ సామాజిక వర్గానికి డైరెక్ట్గా పిలుపునిచ్చారు, మనందరం ఐక్యంగా ఉండాలి, ఫ్యూచర్లో ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాకూడదు, రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే కమ్మ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి అనే ఒక విష విత్తనాన్ని ఆయన నాటాడు. ఆ విత్తనం ఇప్పుడు పెద్దదై రెండు వేల పంతొమ్మిదిలో టార్గెట్ చేయడం మొదలుపెట్టింది. సో అటువంటి వాళ్ళు మళ్ళీ ఫ్యూచర్లో రాకూడదంటే మనందరం ఐక్యంగా పనిచేయాలి, యూనిటీగా ఉండాలన్నట్టు చెప్పుకొచ్చారు. ఒకటి మాత్రం నిజం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడంలో కమ్మ సామాజిక వర్గం పాత్ర కీలకం. వాళ్ళు పార్టీ పార్టీ మీద ఇష్టం ఉన్నా లేకపోయినా, టీడీపీ అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా, చంద్రబాబు గారు అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా, కమ్యూనిటీ కోసము అండ్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే వ్యతిరేక భావజాలంతోనూ పనిచేశారు. ఇలా చాలా కారణాలు ఉన్నాయి. అంత కసిగా పనిచేశారు, జేబుల్లో డబ్బులు తీశారు, ఎక్కడెక్కడో విదేశాల్లో ఉన్న వాళ్ళు ఒక్క ఓటు వేయడానికి ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఖర్చు పెట్టుకొని ఫ్లైట్ టికెట్లు పెట్టుకొని వచ్చి ఓటు వేసి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
అలా బెంగళూరులోనో, పూణేలోనో, ఢిల్లీలోనో, ముంబైలోనో, అమెరికాలోనో, లండన్లోనో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఓటు వేసి వెళ్ళిపోయారనమాట. సో అంత సీరియస్గా, అంత సిన్సియర్గా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే కక్ష కట్టి ఆలోచించి యూనిటీగా పనిచేశారు. అయితే కూటమి గెలిచిన తర్వాత ఇప్పటికీ కూడా స్టిల్ ఈ సామాజిక ఆ సామాజిక వర్గానికి చంద్రబాబు గారు ఏదో చేసేస్తారు అని వాళ్ళు ఆశించడంలా, కాకపోతే ఆ సామాజిక వర్గంలో కొంతమంది బాధితులు ఉన్నారు. ఏబి వెంకటేశ్వరరావు గారు బాధితుడు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి బాధితుడు బాధితుడు. సో ఆయనకు చంద్రబాబు గారు నిజంగా ఏదైనా పదవి ఇవ్వచ్చు, కానీ ఇవ్వడం లేదు, పట్టించుకోవడం లేదు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాధితుడే. అఫ్కోర్స్ ఆయన ఉన్నత పదవిలోనే ఉండి కోర్టుల ద్వారా పోరాడి తన సీటు తను కాపాడుకొని ఉన్నతంగానే రిటైర్ అయ్యారు. కానీ ఆయన కూడా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి బాధితుడే. అలా చాలామంది ఉన్నారు. జస్టిస్ ఎన్వి రమణ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్వి రమణ గారు సీజేఐ అవ్వకుండా అడ్డుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేసి విఫలమయ్యాడు. సో ఇట్లా వీళ్ళందరూ ఉన్నారు ఆ సామాజిక వర్గంలో. సో ఇప్పుడు ఫ్యూచర్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాకూడదంటే వీళ్ళందరిలో యూనిటీ అలాగే ఉంటుందా? పాయింట్ నెంబర్ వన్, యూనిటీ అనేది ఎప్పుడైనా కసి ద్వారా వస్తుంది. వాళ్ళకి ఒక కసి పెరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష పెరిగింది, కోపం పెరిగింది, బాధ నుంచి ఆ ఆవేదన నుంచి కసి పుట్టుకొచ్చింది, కోపం పుట్టుకొచ్చింది, ఆగ్రహం పుట్టుకొచ్చింది. అవన్నీ వాళ్ళని ఇంత వీధుల్లోకి వచ్చి ఇంత కసిగా ఓన్ చేసుకొని పోరాడేలా చేసింది. సో అది పోయిన తర్వాత రిలాక్స్ అయిపోతారు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కమ్మ సామాజిక వర్గం మ్యాక్సిమం రిలా రిలాక్స్ అయిపోయారు చాలా చోట్ల. కొంతమంది ఏమో పదవులు ఆశిస్తున్నారు, కొంతమంది పనులు ఆశిస్తున్నారు, కొంతమంది ప్రభుత్వం వాళ్ళకి ఏదో చేస్తుందని ఆశిస్తున్నారు, కొంతమంది మాకేం చెయ్యక్కర్లేదులే, వీళ్ళు రాష్ట్రాన్ని ఉద్ధరిస్తే చాలు, రాష్ట్రాన్ని బాగు చేస్తే చాలు అనేటట్టు కొంతమంది అనుకుంటున్నారు అనమాట. అయితే ఏబి వెంకటేశ్వరరావు గారి పిలుపు మేరకు ఆయన చెప్పిన ప్రకారం మేబీ వచ్చే ఎన్నికల్లో కూడా ఈ సామాజిక వర్గం అదే యూనిటీగా అదే కసిగా పనిచేస్తారంటారా? అది డౌట్. మేబీ అప్పటికి చంద్రబాబు గారి మీద కూడా కొంత కోపం ఉండొచ్చు. ఎందుకంటే చంద్రబాబు గారు కూడా పూర్తి స్థాయిలో ఈ సామాజిక వర్గానికి చేసింది ఏమీ ఉండదు. కమ్మ సామాజిక వర్గం చంద్రబాబు గారు చంద్రబాబు గారు అని ఓ పడిపోరు. చంద్రబాబు గారు కూడా ఇది మా సామాజిక వర్గం అని చెప్పి నెత్తిన పెట్టుకుని వాళ్ళకేమీ అన్ని రకాలుగా ప్రయారిటీ ఇవ్వరు. కాబట్టి ఆ దూరం, ఆ గ్యాప్ ఉంటూనే ఉంటుంది. కమ్మ సామాజిక వర్గంలో ఇంకో సరైన నాయకుడు ఎవరైనా వస్తే చాలామంది అటు వెళ్ళిపోయినా ఆశ్చర్యపోకర్లా. సో అది జరుగుద్ది. అయితే ఫ్యూచర్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాకూడదు, రానివ్వకుండా ఇలాగే చెయ్యాలి అనే పిలుపు ఉంది చూసారా, అది జరగాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా పూర్తిగా ఎదుగుదల లేకుండా చెయ్యాలి అంటే వాళ్ళలో యూనిటీ అలాగే ఉండాలంటే చంద్రబాబు గారు వాళ్ళకు ఒక రాజకీయ వేదిక ఏర్పాటు చేయాలి. వాళ్ళను రాజకీయంగా వాళ్ళలో బాధితుల్ని, జగన్మోహన్ రెడ్డి గారి బాధితుల్ని, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిజంగా మొండిగా పోరాడే వాళ్ళని రాజకీయంగా వాడుకోవడం ప్రారంభించాలి. కానీ చంద్రబాబు గారు ఆ ప్రయత్నం కూడా చేయట్లా. రాజకీయంగా వాళ్ళలో కసి ఉన్న వాళ్ళనో బాధితులనో తీసుకొచ్చి రాజకీయంగా వాడుకోవట్లేదు. అట్లీస్ట్ ప్రభుత్వంలో కూడా ఎటువంటి ప్రయారిటీ ఇవ్వడం లేదు. సో వాళ్ళకి ఏ అవకాశం లేకుండా ఉత్తిగా వచ్చి ఓట్లు వేసానో, లేదంటే ఎన్నికల టైంలో ప్రచారం చేసో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడో చేయలేరుగా. సో ఇప్పుడున్న ఆవేదన, ఇప్పుడున్న కోపం ఐదేళ్ల తర్వాత ఉండకపోవచ్చు కదా, అప్పుడు ఏం చేస్తారు? సో వాళ్ళని ఎలా వాడుకోవాలి అంటే వాళ్ళల్లో ఉన్న కసి, వాళ్ళల్లో ఉన్న ఆవేదన, వాళ్ళల్లో ఉన్న బాధని ఎలా వాడుకోవాలి అనేది చంద్రబాబు గారిలో చంద్రబాబు గారి చేతిలో ఉంది. చంద్రబాబు గారికి తెలియాలి. కానీ అదైతే ప్రస్తుతానికైతే జరగట్లా. చంద్రబాబు గారు ప్రస్తుతానికైతే దాన్ని వాడుకునే ప్రయత్నం చేయట్లా. ఏబి వెంకటేశ్వరరావు గారికి ఏముందండి? ఏమి ఆయన రిటైర్ అయ్యారు, ఇప్పుడు ఏమి ఆయనకు పదవి ఏమి లేదుగా, ఖాళీగానే ఉన్నాడు ఆయన. ఏదో పదవి ఆశిస్తున్నారు, ఇవ్వట్లా. ఆయన లాంటి వాళ్ళే మరో పది మంది ఉంటారు, వాళ్ళెవరిని కూడా చంద్రబాబు గారు వాడుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారికి వ్యతిరేకంగా కొంతమందిని వాడుకున్నారు. చంద్రబాబు గారిని పర్సనల్గా టార్గెట్ చేయించారు, తిట్టించారు, రాజకీయంగా మూలాలు లేకుండా చేయాలని చూశారు, ఆర్థికంగా కేసులు పెట్టించారు, కొంతమందిని వాడుకున్నారు. కానీ చంద్రబాబు గారు మాత్రం ఏ ఒక్కరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వాడుకోవట్లా. ఇక్కడ అంటే రాజకీయం, ఎవరి రాజకీయ విధానాలు ఎలా ఉంటాయి, ఎవరి రాజకీయ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి అనడానికి ఇది ఒక ఉదాహరణ. చ చంద్రబాబు గారు ఏమి రెడ్డి సామాజిక వర్గానికో లేదంటే ఇంకా కొడాలి నాని గారికో వల్లభనేని వంశీ లాంటి వాళ్ళకి ఏమీ అన్యాయం చేయలే, ఏమి బీభత్సంగా వాళ్ళతో వ్యక్తిగత శత్రుత్వం పెట్టుకోలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొడాలి నాని లాంటి వాళ్ళనో, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళనో అండ్ కొంతమంది రెడ్డి సామాజిక వర్గంలో కొంతమందినో చంద్రబాబు గారి మీదకి పర్సనల్గా కూడా ఉసిగొల్పారు. చంద్రబాబు గారిని అంటే చాలా దారుణంగా తిట్టించడం కానీ మాట్లాడించడం కానీ అంతా చేశారు. సో వాళ్ళలో ఎటువంటి ఆవేదన, కోపం లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కుల కోసమో, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు కోసమో వాళ్ళు అలా అతి చేశారు, అతిగా బిహేవ్ చేశారు. ఇక్కడ జ చంద్రబాబు గారు నిజంగా వాడుకోవాలే కానీ జగన్మోహన్ రెడ్డి గారి శత్రువులు, జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు చాలామంది ఉన్నారు. ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు ఒక పది మంది ఉన్నారు. అటువంటి వాళ్ళు చంద్రబాబు గారు వాడుకుంటే నెక్స్ట్ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి చుక్కలు చూపించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారనమాట. నాకు నిన్న ఏబి వెంకటేశ్వరరావు గారి స్పీచ్ విన్న తర్వాత అదే అనిపించింది, ఏంటి కడుపులో ఇంత బాధ ఉందా, ఇంత మంట ఉందా, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత కోపం ఉందా, వీళ్ళకి సరైన వేదిక దొరకట్లేదు, సరైన అవకాశం దొరకట్లేదు, దొరికితే ఏకపడడానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారేమో అనిపిస్తోంది అనిపించింది అనమాట. అయితే చంద్రబాబు గారి రాజకీయం అక్కడి వరకే పరిమితం అవుతుంది, అంతకుమించి ముందుకు వెళ్ళలేరు. ముందుకు వెళ్తే వాడుకుంటే ఉపయోగపడడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు, కానీ ఆయనే వాడుకోవడానికి సిద్ధంగా లేడనమాట. అర్థమయ్యే ఉంటుంది. Thank you.